నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనకు వ్యవసాయ పొలం ఉండి మనకు నీటి వసతి కనుక ఉన్నట్లయితే, మన పొలం ఒకవేళ ఊరు నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నట్లయితే మనం ఇట్లాంటి పౌల్ట్రీ ఫార్మ్స్ నిర్మించుకొని దాని ద్వారా ఉపాధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అయితే మన దగ్గర ఉన్నటువంటి సార్ వచ్చేసి తిరుపతయ్య గారు గత 10 సంవత్సరాలుగా ప్రైవేట్ పాఠశాలలో పనిచేసి అక్కడి నుంచి పౌల్ట్రీ ఫామ్ నిర్మించుకోవడం జరిగింది. అది ఎట్లా నిర్మించిండు, ప్లాను ఎంత ఖర్చు పెట్టుకున్నా అనేవి గతంలో మనం వీడియో తీసుకోవడం జరిగింది. అంటే దాదాపు ఇప్పటి వరకు ఒక సంవత్సర కాలం అవుతుంది. అంటే మొదటి బ్యాచ్ నుంచి ఇప్పటి వరకు ఒక్కొక్క బ్యాచెస్ అనేటివి ఏ విధంగా తీసుకోవడం జరిగింది, అంటే దాని ద్వారా ఎట్లాంటి మిగులు వచ్చింది, తర్వాత మరి ఇట్లా పూర్తి స్థాయి వివరాలు మనం సార్ని అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే సార్, నమస్తే.
నమస్కారం, నా పేరు తిరుపతయ్య. మా ఊరు వచ్చేసి జంగారెడ్డిపల్లి, రంగారెడ్డి డిస్టిక్.
ఓకే సార్, అయితే మనం ఒకసారి ఈ షెడ్ గురించి మాట్లాడుకుందాం. ఎంత ఉంటుంది సార్ ఇట్లా మనకు పొడవు?
సార్, షెడ్డు పొడవు వచ్చేసి 310 ఫీట్లు ఉంటుంది, వెడల్పు వచ్చేసి 31 ఉంటుంది.
31.
Total capacity 10,000 capacity.
10,000. అయితే ఈ 10,000 కెపాసిటీ ఉన్న పిల్లలకు మనం ఎన్ని ఫీడర్స్ పెట్టుకోవాలి, ఎన్ని డ్రింకర్స్ ఉంటాయి?
10,000 chicks capacity కాబట్టి 50 కోళ్ళకు ఒక డ్రింకర్, ఒక ఫీడర్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. 50 కోళ్ళకు ఒక డ్రింకరు మరియు ఫీడర్ ఖచ్చితంగా పెట్టుకోవాలి.
ఒక ఫీడర్. మొత్తం ఎన్ని ఉంటాయి సార్, ఎన్ని పడతాయి?
ఇందులో 10,000 కెపాసిటీ కాబట్టి 180 డ్రింకర్స్ ఉన్నాయి, 180 ఫీడర్స్ ఉన్నాయి. చిన్నప్పటివి చిక్ డ్రింకర్స్ మరియు చిక్ ఫీడర్స్ అవి ఒక 120 120 ఉన్నాయి.
అంటే చిన్న ఉన్నప్పుడు తక్కువ ఉంటాయి మనకు.
చిన్న బ్రూడింగ్ టైంలో కాబట్టి ఖచ్చితంగా మనం చిక్ ఫీడర్స్ పెట్టుకోవాలి, చిక్ డ్రింకర్స్ పెట్టుకోవాలి కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేయాలి అది.
ఓకే సార్, అయితే మీరు స్టార్ట్ చేసి ఒక సంవత్సర కాలం అయితే అయిపోతుంది. చాలామంది పౌల్ట్రీ రంగంలో ఉన్న వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. అంటే మీరు మొదటి బ్యాచ్ ఎప్పుడు వేసుకున్నారు?
నాది ఈ షెడ్ మొదటి బ్యాచ్ వచ్చేసి లాస్ట్ ఇయర్ ఆగస్టు 29 నుండి స్టార్ట్ అయింది ఫస్ట్ బ్యాచ్. కాబట్టి ఒక 1 ఇయర్ కాలంలో మొత్తము ఒక 5 బ్యాచ్లు కంప్లీట్ చేయడం జరిగింది.
ఓకే, అంటే సంవత్సరంలో మీకు ఒక 5 బ్యాచ్లు వస్తాయి.
సంవత్సరానికి ఖచ్చితంగా 5 బ్యాచ్లు వచ్చేస్తాయి. కానీ మన ఈ కంపెనీ వాళ్ళు చిక్స్ ముందు ముందు వేగంగా ఇస్తే మనకు కూడా ఒక 6 బ్యాచ్లు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, అయితే మీరు మొదటి బ్యాచ్లో ఎంచుకున్నటువంటి కంపెనీ ఏది?
మొదటి బ్యాచ్ నుంచి ప్రజెంట్ వరకు ఇప్పుడు 8 బ్యాచ్లు కంప్లీట్ అయింది. 8 బ్యాచ్లు కూడా విరాజ్ కంపెనీ నుండి పూర్తి చేయడం జరుగుతుంది.
ఆహా! విరాజ్.
మొదటి బ్యాచ్ నుండి ఇప్పటి వరకు ఖచ్చితంగా దాని లోపలనే ఉన్నది.
అయితే మీకు 10,000 కెపాసిటీ అన్నప్పుడు 10,000 పిల్లలు ఇస్తారా ఎట్లా?
10,000 కెపాసిటీ ఉన్నప్పుడు సీజన్ బట్టి ఇస్తారు.
హ్మ్.
అదే చలికాలం ఉందనుకో వాళ్ళు 100% ఇస్తారు. అదే సమ్మర్ సీజన్ ఉందనుకో ప్రజెంట్ బ్యాచ్ వచ్చేసి నాకు 9,000 ఇవ్వడం జరిగింది.
హుహు.
కాబట్టి సీజన్ బట్టి, వెదర్ కండిషన్ బట్టి మనకు చిక్స్ ఇస్తారు.
ఆహా! ఓకే. అంటే మనకు సమ్మర్‌లో కొంచెం ఇబ్బంది అవుతుందనా ఇట్లా అన్నట్టు?
సమ్మర్లో ఎండ గాడుపులు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎండ గాడుపులు తట్టుకోవడానికి మనకు ఒక చిక్స్ ఫ్రీగా తిరగడానికి ఒక 10% ఖచ్చితంగా కట్ చేస్తారు.
ఫ్రీగా ఉండడం కోసం. ఓకే.
యాక్చువల్గా వాళ్ళ రూల్ ప్రకారం ఇచ్చేది 10% కట్ చేస్తారు.
కట్ చేసే ఇస్తారు ఫ్రీగా.
కాబట్టి 10,000 కెపాసిటీ అంటే మనకు చిక్స్ 9,000 ఇస్తారు. కొన్ని కంపెనీ వాళ్ళు, ప్రముఖ కంపెనీ వాళ్ళు 8,500 ఇస్తారు.
హ్మ్. ఓకే. సరే, అయితే మొదటి బ్యాచీలో మీకు ఎన్ని ఇచ్చిర్రు?
మొదటి బ్యాచ్లో నాకు 9,000 ఇవ్వడం జరిగింది.
అంటే మీరు ఎన్ని పిల్లలు రెడీ చేసి ఇచ్చిర్రు?
మొదటి బ్యాచ్లో 9,000 చిక్స్కి నేను అక్కడ నాకు మొటాలిటీ వచ్చేసి 6% వచ్చింది.
హ్మ్.
610 మొటాలిటీ కావడం జరిగింది. మిగిలినవి 8,400 చిక్స్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది.
ఓకే. అంటే సార్ ఇప్పుడు ఆ మొదటి బ్యాచ్ నుంచి ఇప్పుడు ఇది 8వ రన్నింగ్ అవుతుంది కదా! 7 బ్యాచీల వరకు సేమ్ అట్లనే మీకు పిల్లలు ఇచ్చిర్రా? ఇట్లా మీకు మోర్టాలిటీ అనేది మీ అనుభవం అనేది ఎట్లా పెరుగుకుంటూ వచ్చింది?
వీళ్ళు పిల్లలు ఏ విధంగా వాళ్ళు ప్రజెంట్ హ్యాచరీస్ నుంచి వాళ్ళకు అదనంగా ఉంటే వాళ్ళకు 9,000, 9,500 ఇస్తారు. నాకు హైయెస్ట్ ఇక్కడ 10,000కి 10,000 కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
లాస్ట్ బ్యాచ్ వచ్చేసి నాకు 10,000 కెపాసిటీకి 10,060 పిల్లలు ఇవ్వడం జరిగింది.
హుహు.
కాబట్టి వాళ్ళ పిల్లలు ఉంటే మనకు అదనంగానే ఇస్తారు, లేనప్పుడు ఒక 500 600 తక్కువ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
అయితే
లాస్ట్ థర్డ్ బ్యాచ్ వచ్చేసి నాకు 8,500 ఇచ్చింది. ఇప్పుడు
హ్మ్. మీరు అంటే మొత్తం ఫస్ట్ బ్యాచ్ నుంచి ఇప్పటి వరకు మీ అనుభవం ఎట్లా ఉంది? అంటే ఈ ఈ పౌల్ట్రీ ఫార్మ్ చూసుకోవడం అనేది కొంతమంది లేబర్స్‌కి వదిలేసి వెళ్తూ ఉంటారు. అట్లా మీకు మొదటి బ్యాచ్ నుంచి ఇప్పటి వరకు ఎట్లా ఉంది దీంట్లో పనిచేయడం అనేది?
మొదటి బ్యాచ్ నుంచి దాదాపు 8 బ్యాచ్లు నేను సొంతంగా నేనే చేసుకుంటున్నా కాబట్టి నాకు మొదటి బ్యాచ్ లోపల పెద్ద ఎక్స్పీరియన్స్ ఏం లేకుంటే నేను ఒక ప్రాక్టికల్గా చేసేవాడిని. ఫస్ట్ కొన్ని యూట్యూబ్ను ఫాలో అవుతూ యూట్యూబ్లో ఏ విధంగా చేస్తూ కొన్ని వేరే ఫామ్ వాళ్ళ గైడెన్స్ తీసుకుని చేసేవాడిని.
హ్మ్.
ప్రజెంట్ వచ్చేసి నాకు చాలా ఎక్స్పీరియన్స్ వచ్చేసింది కాబట్టి చిక్స్ వచ్చి మొదటి రోజు నుంచి 40 రోజు వరకు వాటిని ఏ విధంగా పోషించాలి, ఫీడ్ ఏ విధంగా ఇవ్వాలి, వాటర్ ఏ విధంగా ఇవ్వాలి, మెడిసిన్ ఇచ్చినప్పుడు ఏ విధంగా ఇవ్వాలి అన్నీ కొన్ని పద్ధతులు నేర్చుకోవడం జరిగింది.
ఓకే. సార్ కొంచెం చెప్పండి సార్ ఈ పద్ధతులు. అంటే ఇప్పుడు 5 డేస్ వరకు ఎట్లా చూసుకుంటారు? తర్వాత ఎట్లా చూసుకుంటారు అట్లాగా?
కాబట్టి ఫస్ట్ పద్ధతి అంటే మొదట బ్లూడింగ్ టైంలో మనకు అప్పుడు చిక్స్ చాలా చిన్నగా ఉంటాయి. చిన్నగా ఉన్నప్పుడు దాన్ని వెదర్ కండిషన్ బట్టి అప్పుడు ఫస్ట్ రాగానే వాటికి కింద పేపర్ పరిచి పేపర్ మీద ఫీడ్ వేయడం జరుగుతుంది ఒక 3-4 అవర్స్.
హ్మ్.
తర్వాత దాంతో పాటు మనకు చిక్ ఫీడర్స్ ఉంటాయి, చిక్ డ్రింకర్స్ ఉంటాయి. అందులో కొన్ని అందరివి పేపర్ మీద క్యాచ్ చేసి తినడం జరుగుతుంది.
హ్మ్.
దాని తర్వాత వన్ డే తర్వాత పేపర్ తీసి పక్కకేస్తాం. పక్కకేసిన తర్వాత కొంచెం గ్రోతింగ్ అనేది వన్ డే పిల్లలు కాబట్టి కొంచెం పెరుగుతాయి. కాబట్టి వాటికి ఫీడర్ దగ్గరికి వెళ్తాయి, తింటాయి. అదేవిధంగా డ్రింకర్ దగ్గరికి వెళ్తే వాటర్ తాగుతాయి, తీసుకుంటే వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే. అది బ్రూడింగ్ టైమ్‌లో.
బ్లూడింగ్ టైం.
ఓకే. తర్వాత ఎట్లా ఉంటది స్టేజెస్ మనకు?
ఇంకా బ్లూడింగ్ తర్వాత దానికి కొంచెం ఫస్ట్ వన్ డే తర్వాత సెకండ్ డే దానికి కొంచెం అన్ని టోటల్ కవర్స్ సీలింగ్ చేయబడి ఉంటాయి. మొత్తం పడాలు టోటల్ సీలింగ్ చేయబడ్డాయి కాబట్టి తర్వాత సెకండ్ డే నుంచి కొన్ని టాప్ కవర్ కావచ్చు, సైడ్ కవర్స్ కావచ్చు, కింద కొంచెం ఇప్పి అటు ఇటు జరపడం జరుగుతుంది.
హ్మ్.
కొంచెం గాలి వెంటిలేషన్ అనేది కొంచెం అందియాలి.
హ్మ్.
డే టైం వెంటిలేషన్ అనేది ఎప్పుడైనా మనము మార్నింగ్ డే టైంలోనే అందించడం జరుగుతుంది.
ఓకే. అంటే డే టైమ్‌లో వెంటిలేషన్ ఉంటది. Night compulsory.
Night ఇక మనం న్యాచురల్ లైట్స్ ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్.
కాబట్టి ఫస్ట్ బ్లూడింగ్ టైంలో దీని టెంపరేచర్ అనేది రూమ్ టెంపరేచర్ కంటే 80% తగ్గడానికి అవకాశం లేదు.
హ్మ్.
కాబట్టి ఆటోమేటికల్లీ ఇవి వెదర్ కూల్ అయినప్పుడు ఇవి గుంపులు కూడడం జరుగుతుంది. గుంపులు కూడకుండా మనం అప్పుడు గుంపులు కూడిందంటే వెదర్ చాలా చల్లగా ఉందని లెక్క.
హ్మ్.
కాబట్టి ఆ గుంపులు కూడినప్పుడు మనం టెంపరేచర్ అనేది పెంచుకోవాలి. పెంచుకోవాలంటే కొందరు ఏం చేస్తారు, పెన్సిల్ బల్బ్ యూజ్ చేస్తారు, కొందరు బొగ్గులు వాడుతుంటారు.
హ్మ్.
కాబట్టి బొగ్గులు అనేది న్యాచురల్గా
ఓకే. మీరేం వాడుతుంటారు?
నేను ఇక్కడ పెన్సిల్ బల్బ్స్ వాడతా, దాంతోపాటు బొగ్గులు కూడా యూజ్ చేయడం జరుగుతుంది.
ఓకే. సరే అయితే ఇప్పుడు అట్లా ఒక 40 డేస్ వరకు మీరు పెంచిన తర్వాత అంటే ఈ మనకు లిఫ్టింగ్ అనేది ఒక్కోసారి లేట్ అవుతుంది అంటుంటారు. అట్లా ఎట్లా అక్కడ ఎక్కడ జాగ్రత్త పడుతుంటారు మీరు?
లాస్ట్ ఎండింగ్కి వచ్చేసరికి లిఫ్టింగ్ కరెక్ట్ ఇవి బర్త్ వచ్చేసి 2.3 2.4 వెయిట్ వచ్చేస్తాయి. ఆ వెయిట్ వచ్చినప్పుడు అప్పుడు లీటర్ కండిషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అప్పుడు లీటర్ నుండి కొంచెం స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ తీసుకొని కూడా మోర్టాలిటీ కావడం జరుగుతుంది.
హుహు. హుహు.
కాబట్టి మనం సాధ్యమైనంత వరకు 41, 42 డేస్లో లిఫ్టింగ్ అయ్యే విధంగా మార్గం ఏర్పాటు చేసుకోవాలి మనం.
సరే. అయితే ఇప్పుడు ఈ యొక్క 7 బ్యాచెస్‌లో the best batch మీకు ఏదనిపించింది? మీకు ఏదైనా బ్యాచ్‌లో మీకు ఇబ్బంది ఎదురైందా? అంటే మీ మీ
నాకు బెస్ట్ బ్యాచ్ వచ్చేసి 5వ బ్యాచ్ మరియు 7వ బ్యాచ్ బెస్ట్ రిజల్ట్ రావడం జరిగింది.
హ్మ్.
దాంతోపాటు సెకండ్ బ్యాచ్, థర్డ్ బ్యాచ్ గుర్కా సౌండ్ తోటి చాలా మోర్టాలిటీ కావడం జరిగింది.
హ్మ్.
ఆ మోర్టాలిటీ తోటి నాకు వచ్చే అమౌంట్ కూడా చాలా తక్కువ రావడం జరిగింది.
హుహు. అంటే గుర్కా సౌండ్ ఎప్పుడు స్టార్ట్ అయితది సార్ అది?
గుర్కా సౌండ్ అనేది పేరెంట్స్ బర్డ్ నుంచి వస్తుంది. కొన్ని సందర్భాల్లో వెదర్ నుండి వచ్చేస్తుంది.
ఆహా!
కొన్ని టైంలో ఆ వైరస్ నుండి వేరే ఫార్మ్స్ నుండి కూడా అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి.
అచ్చా! అచ్చా! అంటే అది ఎన్ని రోజులు అప్పుడు మనకు కనిపిస్తది?
ఆ వైరస్ అనేది కొన్ని ఫార్మ్స్లో థర్డ్ డే నుండి కూడా వైరస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
నాకు లాస్ట్ 2-3 బ్యాచ్ నుంచి 12 డేస్ నుంచి వైరస్ వచ్చింది. కాబట్టి ఆ వైరస్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన మెడిసిన్ అనేది మనం స్ప్రే చేస్తే పర్ఫెక్ట్గా కంటిన్యూ ఒక 4-5 డేస్ పర్ఫెక్ట్ స్ప్రే చేస్తే కంట్రోల్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ మెడిసిన్ అనేది మనకి మీకు ఇచ్చినటువంటి కంపెనీ ప్రొవైడ్ చేస్తుందా, మీరే తెచ్చుకొని మళ్ళా వాడాలా?
ఇక్కడ మనము ఏ కంపెనీ తోటి టైఅప్ అయినప్పుడు ఇక్కడ చిక్స్ కావచ్చు, ఫీడ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, ఆల్ టోటల్గా ఆ కంపెనీ ప్రొడక్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే. మళ్ళీ అంటే ఇప్పుడు మనకు లిఫ్ట్ ఈ అమౌంట్ అనేది మళ్ళీ ఎప్పుడు ఎక్కడ కట్ చేస్తారు వాళ్ళు?
ఇక్కడ టోటల్గా మనకి ఇక్కడ అమౌంట్ అనేది వాళ్ళు కంపెనీ వాళ్ళే భరించడం జరుగుతుంది.
ఆహా!
మనకి ఇక్కడ మనకు మెయిన్గా ఏమంటుంది, ఇక్కడ పీసీ అనేది ఉంటుంది, ప్రొడక్ట్ కాస్ట్.
హ్మ్.
కాబట్టి ఈ ప్రొడక్ట్ కాస్ట్ లోపల ఏముంటుందంటే వీళ్ళు ఆ చిక్ కాస్ట్ మరియు ఫీడ్ కాస్ట్, దాంతోపాటు మెడిసిన్ కాస్ట్ ఇవన్నీ కలుపుకొని పర్ కేజీకి ఎంత అమౌంట్ వచ్చిందనే దాన్ని బట్టి డిసైడ్ చేస్తారు అది.
అచ్చా! హ్మ్. Okay. Sir, per KG amount అంటున్నారు కదా! ఒక మీరు 40, 41 డేస్ పెంచినప్పుడు ఎన్ని కేజీస్ వస్తాయి? మీ గతంలో ఉన్న బ్యాచెస్‌లో ఎట్లా వచ్చిందంటే రేట్ ఒక కేజీకి?
కాబట్టి ఇక వీళ్ళది పీసీ అనేది ప్రొడక్ట్ కాస్ట్ అనేది స్టాండర్డ్ అనేది 95 రూపీస్ ఉంటుంది.
హ్మ్.
95 కంటే దాదాపు ఒక 3-4 రూపాయలు తక్కువ తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయాలి.
హ్మ్.
కాబట్టి 95 క్రాస్ అయిందనుకో కంపెనీ వాళ్ళు లాస్ అవుతారు, కంపెనీ వాళ్ళతో పాటు ఫార్మర్ కూడా లాస్ అవ్వడం జరుగుతుంది.
అంటే 95 అంటే?
ఒక కేజీ చికెన్ని ఉత్పత్తి చేయడానికి అయ్యే ఖర్చు 95 రూపీస్.
ఆహా! 95 రూపీస్.
కాబట్టి మనం 95 క్రాస్ అయిందనుకో పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఆ పెట్టుబడి అనేది తక్కువ వచ్చే విధంగా మార్గం ఏర్పాటు చేసుకోవాలి.
ఓకే. అయితే మీరు లాస్ట్ బ్యాచెస్‌లో బాగా మంచి బెనిఫిట్ వచ్చిందని చెప్పిర్రు. అంటే రేట్ మంచిగా వచ్చిందని చెప్పిర్రు. దాన్ని లాభంగా మనం చెప్పలేము గానీ, ఒక కేజీకి మీకు ఎంత కట్టించుంటారు?
లాస్ట్ బ్యాచ్ వచ్చేసి నాది ఇక్కడ ఎఫ్సిఆర్ అనేది 1.58 వచ్చింది, పీసీ అనేది 88 రూపీస్ రావడం జరిగింది. అదొకటి. బాడ్ వెయిట్ అనేది 2.5 వచ్చింది. కాబట్టి అక్కడ మనకు ఒక కేజీకి వచ్చేసి దాదాపుగా 10 రూపీస్ ఇవ్వడం జరిగింది.
ఒక కేజీకి. ఓకే. <coughs> అంటే మొత్తము మీకు మీరు ఎన్ని కోళ్ళు ఇచ్చుంటారు అప్పుడు?
లాస్ట్ బ్యాచ్కి 10,066కి వాళ్ళకి 7% మోర్టాలిటీ అయింది.
ఆహా!
మోర్టాలిటీ 9,300 కోళ్ళు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాటి యొక్క వెయిట్ 23,500 kgs.
ఓకే. హుహు.
కాబట్టి ఓవరాల్గా నాకు లాస్ట్ బ్యాచ్కి వచ్చేసి 2,23,000 రూపాయలు రావడం జరిగింది.
సరే, మీకు లాస్ట్ బ్యాచ్‌లో అట్లా వచ్చింది. అయితే మీరు ఎంత ఎక్స్‌పెండిచర్ పెట్టుంటారు ఒక బ్యాచ్‌ని కంప్లీట్ చేయడానికి?
ఆ ఒక బ్యాచ్ని కంప్లీట్ చేయడానికి ఎక్స్పెండిచర్ అంటే మనము వరి పొట్టు మనదే ఉంటుంది. వరి పొట్టు 30,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ గానీ
ఒక బ్యాచ్ని మెయింటెనెన్స్ చేయడానికి ఖచ్చితంగా 30,000 రూపాయలు కావాలి.
ఆహా! ఇప్పుడు మనకి పవర్ వాడుతున్నారు. ఇవన్నీ చూసుకుంటే మనకు ఎంత అయితది?
పవర్ వచ్చేస్తుంది, అందులో వరి పొట్టు వచ్చేస్తుంది, కొన్ని లేబర్ ఛార్జెస్ అన్నీ అందులోనే వచ్చేస్తాయి.
ఓకే. అంటే ఒక బ్యాచ్ మనం 40 రోజులు పెంచాలి. లిఫ్టింగ్ వరకు మనం కంప్లీట్ చేయాలంటే ఒక 30,000 వరకైతే ఎక్స్‌పెండిచర్ అవుతది.
ఖచ్చితంగా 30,000 అవుతుంది.
ఈ ఎక్స్పెండిచర్ అనేది
ఒక్కొక్కప్పుడు ఇది 30,000 క్రాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఆహా! ఓకే. దాని డిమాండ్ బట్టి, పొట్టు డిమాండ్ని బట్టి అట్లాంటిది కూడా.
డిమాండ్ బట్టి, ఆ లేబర్ డిమాండ్ బట్టి లేబర్ ఛార్జ్ ఉంటుంది, పొట్టు డిమాండ్ బట్టి పొట్టు ఛార్జ్ ఉంటుంది.
అవును.
ప్లస్ ఓ టైంలో కొన్ని ఎక్స్ట్రా మెడిసిన్ యూజ్ చేస్తాం, ఆ మెడిసిన్ కాస్ట్ కూడా అదనంగా భరించవలసి వస్తుంది.
హ్మ్. అచ్చా! అచ్చా! ఓకే. అంటే ఒక బ్యాచ్‌కి, ఒక బ్యాచ్‌కి ఏం జరుగుతుందో మనం చెప్పలేం దాన్ని.
చెప్పలేము మనం.
సరే. అయితే మీరు అక్కడ దాదాపు ఒక 10, 10 సంవత్సరాలు మీరు పనిచేసిర్రు. అంటే ఇప్పుడు ఒక సంవత్సర కాలం అవుతుంది. ఎట్లా ఉంది? అంటే ఇది దాంతోని మనం పోల్చుకుంటే దీంట్లో ఎట్లా ఉంది ఇప్పుడు?
లాస్ట్ 10 years teaching field కాబట్టి ఆ టీచింగ్ ఫీల్డ్లో ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా ఉండేది. టీచింగ్ ఫీల్డ్ నుండి బయటకు వచ్చేసరికి ఈ ఫీల్డ్ అలవాటు కావడానికి నాకు ఒక 3-4 మంత్స్ ఖచ్చితంగా పట్టింది.
ఓకే.
ఏ ఫీల్డ్తో ఆ ఫీల్డ్ దానికే నింపడం, ఈ ఫీల్డ్ దీనికే సేఫ్ ఉంటుంది.
సరే. ఓకే. చూడండి మరి సార్ అయితే దాదాపు ఒక సంవత్సర కాలం అయిపోయింది. ఒక సంవత్సరంలో 12 మంత్స్‌లో కేవలం ఒక 5 బ్యాచెస్ వరకే తీయగలిగారు. అంటే ఈ 5 బ్యాచెస్‌లలో ఇప్పుడు నడుస్తున్నటువంటి బ్యాచ్ వరకు 8వ బ్యాచ్ నడుస్తుంది. ఇందులో ఒక 2 బ్యాచెస్ మాత్రమే నాకు కొంచెం బెస్ట్‌గా వచ్చినాయని చెప్పడం జరిగింది. మిగతా బ్యాచెస్‌లో కొంచెం మోర్టాలిటీ మనకు అలాంటిది ఉండడంతో కొంచెం అంతగా లేకపోలేదు. ఈ ఒక 2 బ్యాచెస్‌లోనే కొంచెం బాగుందనేసి మనకు చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు చేసేటువంటి లైక్ ఇలాంటి వీడియోస్ ఎవరైతే వెతుకుతూ ఉంటారో వాళ్ళకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఇచ్చేటువంటి లైక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. Okay sir, thank you sir.
Thank you, thank you.